Hi everyone, welcome to Missamma. This is Dilip. మన హన్మకొండకి మైసూర్ క్రేప్ ప్యూర్ శారీస్ వస్తున్నాయి. అలానే గద్వాల్ ప్యూర్ పట్టు శారీస్ వస్తున్నాయి, డిజైనర్ శారీస్ వస్తున్నాయి, బెనారసి టిష్యూ శారీస్ వస్తున్నాయి. డిజైనర్లు అయితే మాత్రం అదిరిపోయే డిజైన్లు వస్తున్నాయండి. నిజంగా చాలా చాలా బాగున్నాయి. ఇక యాజ్ యూజువల్ గా మన ఎవర్ గ్రీన్ మంగళగిరి పట్టు శారీస్ రాబోతున్నాయి. అండ్ బాందిని శారీస్ చూడండి అక్కడ ఉన్నాయి. ఇవి బాందిని శారీస్ వస్తున్నాయి, డిజైనర్ కాన్సెప్ట్లు వస్తున్నాయి, ప్యూర్ జార్జెట్లు వస్తున్నాయి. ఇక కంచి పట్లు అయితే ఒక ప్రపంచమే చూపిస్తాను. వచ్చిన వాళ్ళు కంచిపట్టు శారీస్ కి రావాలి అంటే మీరు తప్పనిసరిగా Missammaను విజిట్ చేయండి. ఎందుకంటే the best collections with best colour combination చూపించకపోతే నన్ను అడగండి, మీరు డెఫినెట్గా మెస్మరైజ్ అవుతారు. అరే కంచిపట్టు చీరలు ఇంత తక్కువ రేట్లకు ఉంటాయా, ఇంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయా అని మీరు అనుకోకపోతే నన్ను అడగండి. కంచిపట్టు వన్ స్టాప్ డెస్టినేషన్ చేయబోతున్నాను హన్మకొండలో. అండ్ ఇదిగోండి ఇలాంటి ఫ్యాన్సీ టసర్ శారీస్, ఇవి కూడా ఎక్సలెంట్ ఉంటాయి. ఇదిగోండి ఇది ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. ప్యూర్ జార్జెట్ అండి, డిజైనర్ స్టైల్ వస్తాయి జార్జెట్స్. ఇలాంటి ప్రతిదీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మొత్తం కూడా మీ అందరికీ ఆల్రెడీ తెలిసిందే. Missamma అంటేనే ఎక్స్క్లూజివ్, ఎక్స్క్లూజివ్ అంటే Missamma, యూనిక్ అంటే Missamma, ట్రెడిషనల్ అంటే Missamma, స్టైలిష్ అంటే Missamma. ఇప్పుడు చెప్పిన కలెక్షన్స్ అని మీరు చూడాలి అంటే ఆగస్ట్ 29th open అవ్వబోయే మన Missamma బ్రాంచ్ని విజిట్ అవ్వండి. ట్రై సిటీస్ మాత్రమే కాదండి, చుట్టుపక్కల అందరికీ కూడా మోస్ట్ welcome. Missamma మాది కాదు, మనది.